3500 ఒక్క రూపాయి చెప్పు, చూద్దాం, ట్రై చేద్దాం.
ఉంది. అది పెళ్లి కాని పిల్లలు, పెద్దోళ్ళు ఎవరైనా పాడుకోవచ్చండి.
501.
మల్లంపల్లి జయంతు 3501 రూపాయి. మల్లంపల్లి జయంతు 3501 రూపాయి. తురికిపాటి ప్రసన్న 3502 రూపాయలు.
అరే ఇంకో రూపాయి పెంచు. 3 రూపాయలు, 3 రూపాయలు.
మల్లంపల్లి జయంతు 3503 రూపాయలు.
నీకే వదిలేస్తా నాకు పెంచలే.
తురికిపాటి ప్రసన్న 3505 రూపాయలు.
16 రూపాయలు. 16, 16.
తునికిపాటి వేదశ్రీ 3600. తునికిపాటి ప్రసన్న 3601 రూపాయి.
వెళ్ళిపోయి నాలుగు
వడ్లమూడి కౌశిక్ 4001 రూపాయి.
నేను కాదు.
వడ్లమూడి కౌశిక్ 4001 రూపాయి. స్వామివారి మహాప్రసాదం పావు కేజీ లడ్డు వేలం జరుగుతుందండి.
వెళ్ళు.
9 రోజుల పూజ జరుపుకుంది ఇది.
శశిగారి టైప్లో శశిగారికి వెళ్తావా
స్వామివారి ప్రసాదం 4001 రూపాయి. వడ్లమూడి కౌశిక్ పేరు ఉందండి, 4001 రూపాయి. వడ్లమూడి కౌశిక్ 4001 రూపాయి.
బాబు?